నమస్తే, welcome to DY news.
Medak Taraka Rama Nagar కాలనీలో HPL-4 ప్రీమియర్ లీగ్ మ్యాచ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ లీగ్ మ్యాచ్లో 6 జట్లు పాల్గొన్నాయి. ఈ మ్యాచ్లో ఓ స్టడీ ఈగల్స్ మరియు క్రేజ్ హంటర్ ఇరు జట్లు తలపడ్డాయి. ఫైనల్ మ్యాచ్లో ఓ స్టడీ ఈగల్స్ విజేతగా నిలిచింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ కౌన్సిలర్ తిమ్మన్నగారి అనిల్ కుమార్, శ్రీధర్ యాదవ్, సాయిరెడ్డి, శ్రీనివాసరావు, శరత్, నాగిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హెచ్పిలో ఆడిన అందరు ప్లేయర్స్ నుంచి ఫాదన్నకి, సాన్నకి, విష్ణన్నకి అందరూ thanks చెప్తున్నారు స్పాన్సర్ చేసినందుకు.
మాజీ కౌన్సిలర్ అనిల్ అన్నకి, స్పాన్సరింగ్ చేసిన ఫహాద్, విష్ణు, సాయి కిరణ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇప్పుడు మన శ్రీధర్ అన్న కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరియు ఆర్టీసీ కాలనీ సంబంధించినటువంటి యువకులు క్రికెట్ HPL 4వ గేమ్లో భాగంగా పార్టిసిపేషన్ చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ క్రీడా స్ఫూర్తిని నింపుకొని యువకులు ఇంత అత్యుత్సాహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం యువకులు కృషి చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి అదేవిధంగా మెదక్లో ఎక్కడా లేని విధంగా తారక రామానగర్ మరియు ఆర్టీసీ కాలనీ ఈ రెండు కాలనీలో ఉన్నటువంటి యువకులు పెద్ద ఎత్తున నాలుగవసారి ఇది క్రికెట్ లీగ్ ప్రీమియం లీగ్ను నిర్వహించడం నిజంగా గర్వకారణం. ఇది మెదక్లో మరి ఏ గల్లీలలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగడం లేదు. కేవలము మన హౌసింగ్ బోర్డు మరియు ఆర్టీసీ కాలనీ సంయుక్తంగానే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇందుకు తోడ్పడినటువంటి పెద్దలకు మరియు ఆర్థిక సాయం అందించినటువంటి అభిమానులకు మరి ఈ నాయకులకు అందరూ కూడా కాలనీ తరఫున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత అత్యుత్సాహంతో మీరు పాల్గొన్నారు. మరి అంతవరకు అభినందనీయము. గెలిచిన వారు అత్యుత్సాహంతో పొంగిపోయి మరి ఓడిన వారు కూడా కృంగిపోకుండా అందరూ కూడా స్నేహభావంతో క్రీడా స్ఫూర్తితోని మెలగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఈ గెలవడము ఓడడం అనేది కాదు, ఆ పోటీలో పాల్గొనడమే ముఖ్యమైనది. పాల్గొన్నారంటేనే మనము గెలిచినట్టు లెక్క. మరి అందరూ కూడా ఇక్కడ స్నేహితులు, స్నేహభావంతో అందరూ కూడా కలిసిమెలిసి ఈ గెలుపు ఓటములను పక్కకు పెట్టి ఈ ఆర్టీసీ కాలనీ మరియు తారక రామానగర్ కాలనీ యొక్క క్రీడా స్ఫూర్తిని అందరూ మరి మెదక్లో అందరూ కూడా ఈ మెదక్లో గుర్తించుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని, ఈ క్రీడలనే కాకుండా మరి సామాజికంగా కూడా మీరు సామాజిక అంశాలపైన కూడా మీరు దృష్టి పెట్టి కాలనీలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ నిర్వాహకులు మరి సాయి, ఫాద్, విష్ణు, మరి వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికోసం ప్రత్యేకంగా సహకరించినటువంటి ఈ క్రీడాకారులకు వెన్నంటి ఉండి ప్రోత్సహించినటువంటి శ్రీనివాసరావు సార్ గారికి, రిటైర్డ్ ఎంప్లాయీ బ్యాంక్ ఉద్యోగి సార్ గారికి, వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇదే విధంగా వారు మా పిల్లలను ప్రోత్సహించి ముందు ముందు అనేక పోటీలలో
లీగల్ ప్రీమియర్ లీగల్ 4 ప్రతిసారి ఇది నాలుగోసారి మరి ఆర్గనైజ్ చేసుకుంటూ యువత ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులందరూ కూడా చిన్న పెద్ద ఈసారి చూస్తే ఆల్రెడీ 9 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు కూడా ఈరోజు నిండని పిల్లలందరూ కూడా చేస్తూ రేపు పొద్దున భావితరం వాళ్ళదే కాబట్టి క్రికెట్లో ఓటమి గెలుపులు అనేది సహజం. కానీ దీనికి ఆర్గనైజ్ చేయడము విష్ణు అండ్ ఫాత్ సాయి అందరి సహకారంతో, ఉమ్మడి సహకారంతో, ప్రతి ఒక్కరి ఆట క్రీడాకారులతో సహకారంతో ఈ ప్రీమియర్ లీగ్ 4 నెక్స్ట్ 5 మనం ఈ రకంగా నాలుగో వాళ్ళు తారక రామనగర్ ఆర్టీసీ కాలనీ అంటేనే మనం మెదకు నాలుగు దిక్కుల మనం వ్యాపించినాం. ప్రతి ఒక్కరి కన్ను కూడా మెదకే కాదు జిల్లా మొత్తం కూడా హౌసింగ్ బోర్డు ఏం జరుగుతుంది, క్రీడాకారులు ఎంతమంది, అసలు ఎంతమంది యూత్ ఈ క్రీడలు ఏంది, వీళ్ళు ఏ రకంగా ఆర్గనైజ్ చేసుకుంటారు అంటే సమిష్టిగా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరు సమిష్టిది, ప్రతి క్రీడాకారుల సమిష్టిది. మరియు కౌన్సిలమ్మ గారు నర్మదమ్మ అవైలబుల్ లేరు, మాజీ కౌన్సిలర్ శ్రీధర్ యాదవ్ గారు మేమున్నాం కాబట్టి వాళ్ళందరూ చేదోడు వాదోడుగా శ్రీధర్ యాదవ్ చెప్పినట్టుగా మనము క్రీడలే కాదు సామాజికంగా క్రీడలతో పాటు చదువుతో పాటు మానసికంగా ఎదగాలంటే ఖచ్చితంగా అవన్నీ అవసరం కాబట్టి రేపు సమస్యల మీద వినాలి, ఒక్క నిమిషం వినాలి చూడు పాత మీకోసమే మాది అయిపోయింది.
ఎవరిది? యువతది. రేపు మన కాలనీని అభివృద్ధి పరచడం మన ఉద్దేశం. పండుగలు అనేటి బోనాలు కావచ్చు, అకేషన్స్ కావచ్చు, 2 రోజుల పండుగలు ఓకే, అది సంవత్సరానికి ఒకసారి వస్తాయి, మనం చేసుకుంటాం, అందరం కలిసి కట్టుగా చేసుకుంటాం. సేమ్ ఎలక్షన్లు కూడా అంతే, 2 రోజుల పండుగ, తింటాం తాగుతాం అయిపోతుంది. గెలిచినోడు అటు మనం ఇటు. కానీ ఓటేసినందుకు ఖచ్చితంగా నిలదీసి మన వార్డు సమస్యలు ఏంటి, ఆ సమస్యల మీద పోరాటం చేసేందుకు యువత ముందుకు రావాలి. ఖచ్చితంగా మేము ఎన్నుకుంటాం, మేము ఇప్పటిదాకా చేసినాం దగ్గరుండి ప్రతి ఇప్పుడు కూడా మేము ఎన్నుకుంటాం, అన్నీ చేస్తాం, ముందుకు రావాలి. మన సమస్యలను మనం తీర్చు కొట్లాడితేనే వస్తుంది. ఎవరు వస్తారు ఏమో చేస్తారు అది ఎవ్వరు రారు. మన అంతలో మనం కావాలి, మన సమస్యలు ఉన్నాయి నిలదీసి అడిగి రోడ్డు పైన నిలబెట్టి అడిగి గల్లబట్టే సత్తా యువతకు మనందరికి ఉన్నది. అది ఒకటి మర్చిపోవద్దు. ఓటు హక్కుతోని మనం గెలిపించుకున్నాం, ఆ ఓటు హక్కుతోనే మనం అడగవలసి వచ్చింది. సమస్యలు సీదా చెప్పినట్టుగా మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. శ్మశానిక సమస్య ఉంది, ఫంక్షన్లు ఉన్నాయి, గుంతలు ఉన్నాయి, ఆల్రెడీ పార్కులు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా సీసీ రోడ్లు ఉన్నాయి, ఇవన్నీ టీఎఫ్ఐడిసి నుంచి వచ్చినాయి కాబట్టి శ్రీధర్ యాదవ్ కూడా welcome. ఎందుకంటే మొదదాకా ఎటు ఉన్నా ఏ పార్టీ కాదు, ముఖ్యమైనది యాదవ్ గారి ఇప్పుడు నర్మదమ్మ గారికి డెవలప్ అభివృద్ధి కావాలి. నాలుగో వార్డు హౌసింగ్ బోర్డు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇలా గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి నిధులు వస్తాయి. 1 కోటి రూపాయలు వస్తే మనము సుందరం అందంగా అవుతుంది కాలనీ మొత్తం. మనం అదే ఒకనాడు మరి అందరి సహకారంతో అర్థమిత్ర అవార్డు తెచ్చినాం మనం, రాష్ట్ర స్థాయి అవార్డు. ఈసారి నలుదిక్కుల వ్యాపించే లెక్క డెవలప్ చేసుకుందాం. మన క్రీడా ప్రాంగణం కూడా స్పెషల్గా ఒకటి పెడదాం, మీ అంత యువత తరఫున ఎమ్మెల్యే గారు పెడదాం, నర్మదమ్మతో మనం అందరం పోయి ఇద్దాం, ఖచ్చితంగా తీసుకుందాం. ఎందుకంటే పంతులతోని.